Sukratal అంటే సుఖతీర్థం అని అర్థం. ఇక్కడే అర్జునుడి మనవడు అయిన pareekshith మహారాజుకి వ్యాసపుత్రుడైన శుకదేవుడు srimadbhagavat పురాణాన్ని బోధించారు. హరిద్వార్కి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రం కేవలం ఒక వృక్షమో ఒక ఆలయమో కాదు, ఇది ఒక జ్ఞాన భాండాగారం. ఒక బ్రాహ్మణ బాలుని శాపం కారణంగా మృత్యువుకి చేరువైన pareekshith మహారాజు తన జీవితాన్ని సఫలం చేసే ధర్మకార్యాన్ని తెలిపి తనకి మార్గనిర్దేశం చెయ్యమని శుకుని ప్రార్థించగా, శ్రీమద్భాగవతానికి మించి సద్గతులనిచ్చే మరో కావ్యం ఈ సృష్టిలోనే లేదని pareekshith మహారాజుతో పాటు మరో 88,000 మంది మునులతో sukhamaharshi ఈ పురాణ శ్రవణం చేయించారు. పాండవులు చేసిన ధర్మయుద్ధం, ఆ యుద్ధానికి దారితీసిన కౌరవుల దుర్బుద్ధి, రాజ్యాలను ఏలే చక్రవర్తులైనప్పటికీ ధర్మానికి కట్టుబడి అడవుల్లో నివసించి ముళ్లబాటలో నడిచి కందమూలాలు తింటూ కటిక నేలపై నిద్రించి నారదుస్తులు ధరించి మార్గంలో ఎదురయ్యే రాక్షసులతో యుద్ధం చేసి ఓడించి అంతటి దుస్థితిలో ఉన్న వారిపై కుతంత్రాలు దాడులు చేసే కౌరవుల దుశ్చర్యలను సహనంతో భరించి చివరికి ఆ శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడై అండగా ఉండగా ధర్మో రక్షతి రక్షితః అని రుజువు చేసిన పాండవుల జీవన గమనం పంచమ వేదంగా శ్రీ మహాభారతమనే గ్రంథాన్ని మానవాళికి అందించిన ఆ వేదవ్యాసుడు ఎన్ని కావ్యరచనలు చేసినా ఏదో తెలియని అసంతృప్తికి గురి అయి తపస్సు చేయగా వ్యాసుని తపస్సుకు మెచ్చిన నారద మహర్షి శ్రీమద్భాగవతాన్ని వ్యాసునికి బోధించగా వ్యాసుడు ఆ జ్ఞానభాండాగారానికి కావ్యరూపం దాల్చి తన పుత్రుడైన శుకమహర్షికి అందించిన అద్భుత గ్రంథమే srimadbhagavat. అంతటి మహాగ్రంథం మన మానవాళికి అందిన పవిత్ర క్షేత్రమే ఈ sukratal.